రాజమహేంద్రవరం విక్రమహాల్లో ఏ.ఎస్.ఆనంద్ ఆధ్వర్యంలో ఉభయ తెలుగు రాష్ట్రాలకు చెందిన లబ్ధ ప్రతిష్ఠులైన గాయని గాయకులు పాల్గొని శ్రోతలను ఆనంద డోలికల్లో ముంచెత్తారు. రాజమహేంద్రవరం సుబ్రహ్మణ్య మైదానం ఆవరణంలోని విక్రమహాల్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం ఏ.ఎస్.ఆనంద్ ఆధ్వర్యంలో జరిగింది. ఉభయ తెలుగు రాష్ట్రాలకు చెందిన లబ్ధ ప్రతిష్ఠులైన గాయని గాయకులు పాల్గొని శ్రోతలను ఆనంద డోలికల్లో ముంచెత్తారు. జూనియర్ బాలు సతీష్, శ్రీ తిరుపతి వెంకట్రవి, విజయనగరంకు చెందిన పండు ఈవెంట్స్ అధినేత శ్రీ పండు, హైదరాబాద్కు చెందిన అత్తిలి శ్రీకాంత్, వెంకటేశ్వరరావు, చిప్పాడ నాగేశ్వరరావు గేయాలను ఆలపించి శ్రోతలను మంత్రముగ్ధులను చేశారు. కాకినాడ మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు రిటైర్డ్ న్యాయాధికారి స్వర్గీయ శంకర అప్పారావు మనవడు మరియు Andhra Pradesh State Progressive Advocates Forum convener Sunkara Venkata Bhaskar Rangarao తదితర ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరై నిర్వాహకుల్ని, గాయని గాయకుల్ని అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెగా కార్యక్రమం విజయవంతం అయ్యేందుకు తమ సంపూర్ణ సహాయ సహకారాలు అందజేశారు.
సిగ్గులేస్తాడే, అబ్బాయి దెబ్బ చిత్తు చిత్తు చేస్తాడే.
నిమ్మకూరు రోడ్డు దాటి నే వస్తే నిడుమోలు లాగుతాడ ఆపేస్తే, నిమ్మకూరు రోడ్డు దాటి నే వస్తే నిడుమోలు లాగు కాడ ఆపేస్తే, ఏడికేసి దానికేసి గాలికేసి నీకేసి ఊహించిపోవే వచ్చిన వచ్చిన
పాం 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 పాం.
బాయ్ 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 బాయ్. తెల్ల కుర్రమట్టి కుర్రదానా, ఈ మధ్యళ్ళు ఆపలేవే మనసులోన, సజ్జా చేనల్లే ఎదిగి ఉన్నదానా, ఈ పిట్ట పొగరు చూడవే వయసులోన. నడచి అడుగులకు మడుగవన
నువ్వు విరిసిన మమతలు
ఎడనిండా పూలవ్వన,
తడికంతా పూరించవా.
తార తడుపు తార తనివి తీర ఊగగా.
ధార ప్రణయ ధార మనసు ద్వారా తిలకవా.
ఓహో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సత్యవాన,
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
అల్లో మల్లో.
యాలా.
కలుపు చిన్నది తాజా సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చూసేదాకా ఆగడు.
కోరికలలో కోరికున్నది.
పూల పకల్లో వాలమనాది.
సై సై అంటూ సవా కొట్టే సందు చూడాలా.
మై మరపించే ముద్దుల్లోనే ముంచి వేయాలా. పుష్యమి పువ్వులు పూజకిస్తా ముద్దల చుక్కలతో, పొద్దుడు వరపులు గంధమిస్తా పక్కలలో.
శివలే ప్రాణమందుకున్న కలలో నిజమో, తొలి ముందు జాబు రాసి చెలిమే ఎప్పుడో, శారద మల్లెలు పూల జల్లు వెన్నెల నవ్వులతో, శ్రావణ సంధ్యలు రంగరిస్తా కన్నులతో.